హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఫెంగల్ తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉంది, రానున్న మూడు రోజుల పాటు ఫెంగల్ తుఫాన్ ప్రభావం ఏమైనా అధికంగా ఉండబోతుందా లేదా, లేకపోతే ఎప్పుడు పూర్తిగా తగ్గుతుంది అనే దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకున్నాం. గత వీడియోలో మనం చెప్పిన విధంగానే ఫెంగల్ తుఫాన్ ప్రభావం అయితే తెలుగు రాష్ట్రాలపైన మనకి స్టార్ట్ అయింది. అండ్ ప్రస్తుతం మనం గత ఇరవై నాలుగు గంటలు చూసుకున్న దక్షిణ కోస్తాంధ్రలో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. కోస్తాంధ్రలో కూడా కొన్ని ప్రాంతాలు అయితే వర్షాలు నమోదవడం జరుగుతుంది. సో ఫెంగల్ తుఫాన్ ప్రస్తుతం తీరం దాటింది. తీరం దాటి ఎక్కడ కేంద్రీకృతమైంది, దాని దిశ ఎటువైపు ఉండబోతోంది, రానున్న మూడు రోజుల పాటు వర్షాలు ఏ జిల్లాలో అధికంగా ఉండబోతున్నాయి అనేది మొత్తం కూడా వివరంగా తెలుసుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ చూసుకుంటే శాటిలైట్ ప్లస్ రాడార్, రాడార్ అంటే వర్షాలు ఎక్కడ పడుతున్నాయి, తుఫాన్ ఎక్కడ కేంద్రీకృతమై ఉంది, ఇప్పుడు మనం దీని దీని ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ ఇక్కడ మనకి అంటే పిక్చర్లో డిస్ప్లే చేసిన విధంగా ప్రస్తుతం తుఫాన్ అయితే ఈరోజు ఉదయం సమయంలో తీరం దాటింది. యాక్చువల్లీ నిన్న సాయంత్రమే మనకి ఐఎండి ప్రకటించినప్పటికీ తుఫాన్ అయితే ఈరోజు ఉదయకాల సమయంలో పూర్తిగా, అంటే తుఫాన్ ఎలా అంటే చాలా స్లోగా వచ్చింది. ఇది చాలా స్లోగా అంటే చాలా నెమ్మదిగా కదిలింది. తీరాన్ని కూడా దాటడానికి మనకి దాదాపు పన్నెండు గంటలు పట్టింది. అంటే నిన్న రాత్రి నుంచి ల్యాండ్ఫాల్ స్టార్ట్ అయితే ఈరోజు ఉదయానికి ఇది మొత్తం తీరం దాటడం స్టార్ట్ అయింది. సో దీనివల్ల మనకి తమిళనాడు రాష్ట్రంలోని పుదుచ్చేరి, కరైకల్, అదేవిధంగా మనకి తిరువన్నమలై, విల్లుపురం, చెన్నై, చెంగల్పట్టు, పాండిచ్చేరి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా అతి భారీ వర్షాలు కురవడం జరిగింది. సో ఇప్పుడు ఈ తుఫాన్ అయితే ప్రస్తుతం మనకి ఎక్కడ కేంద్రీకృతమై ఉందంటే పాండిచ్చేరి, విల్లుపురం దగ్గర కేంద్రీకృతమైంది. అంటే లోపలికి వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం విల్లుపురం, పాండిచ్చేరి, తిరువన్నమలై ఈ పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉంది. సో ఈ తుఫాన్ వచ్చేసి ప్రస్తుతం మనకి ద ఉత్తర వాయువ్య దిశ, పశ్చిమ వాయువ్య దిశగా కదులుతుంది. అంటే west north west direction move అవుతుంది. సో ఈ తుఫాను మనకేమవుతుందంటే రాగల పన్నెండు గంటల్లో ఒక తీవ్ర వాయుగుండంగా బలహీనపడి ఆపై మరొక ఇరవై నాలుగు గంటల వాయుగుండంగా, తర్వాత అల్పపీడనంగా ఇది బలహీనపడుతూ మనకి అరేబియా సముద్రంలోకి అయితే కదిలిపోతుంది. సో దీని ప్రభావంతో ఏంటంటే ఆల్రెడీ మనం గత ఇరవై నాలుగు గంటల నుంచి చూసుకుంటే నెల్లూరు, తిరుపతి జిల్లాలో విస్తారంగా భారీ వర్షాలు నమోదయ్యాయి. అదేవిధంగా కడప జిల్లా, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో మోస్తరు వర్షాలు, ప్రకాశం జిల్లాలో తేలికపాటి వర్షాలు, అదేవిధంగా వైజాగ్, శ్రీకాకుళం, విజయనగరం, కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలు, విజయవాడ, ఎన్టీఆర్, కృష్ణా, పల్నాడు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, మోస్తరు వర్షాలు కూడా మనకి నమోదైన పరిస్థితి కనిపించిందండి. సో ఏంటంటే రాగల మూడు రోజుల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ప్రస్తుతం వర్షాలు మనకి ఏ జిల్లాలో ఉండబోతున్నాయి అనేది కూడా వివరంగా మాట్లాడుకుందాం. సో ఇప్పుడు రాగల మూడు రోజుల్లో ప్రెసిపిటేషన్ చార్ట్ ఒకసారి చూసుకుందాం. సో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఈ తుఫాను యొక్క రాగల మూడు రోజుల్లో వాతావరణ పరిస్థితి చూసుకుంటే వర్షాలు వచ్చేసి మనకి రాగల మూడు రోజులు కూడా కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పూర్తిగా అయితే తగ్గిపోవండి. వచ్చే మూడు రోజులు కూడా అక్కడక్కడ వర్షాలు అయితే తెలుగు రాష్ట్రాలు నమోదవుతాయి. ముఖ్యంగా చూసుకుంటే మనకి తిరుపతి, నెల్లూరు జిల్లాలో యథావిధిగా మనకి వర్షాలు కొనసాగుతాయి. కానీ భారీగా కంటిన్యూస్గా అంటే ఏంటంటే అలా ఎడతెరిపి లేకుండా పడ పడవు. అంటే ఏంటంటే తెరిపినిస్తుంది, బ్రేక్ ఉంటుంది, కొంచెం పడుతుంది, ఆగుతుంది, పడుతుంది, ఆగుతుంది. ఆ విధంగా ఒక రెండు రోజుల పాటు తిరుపతి, నెల్లూరు జిల్లాలో వర్షాలు ఉంటాయి. ఎక్కువ శాతం మోస్తరు వర్షాలు ఉంటాయి, అక్కడక్కడ భారీ వర్షాలు ఉంటాయి. చిత్తూరు, కడప జిల్లాలో కూడా ఎక్కువ శాతం మోస్తరు వర్షాలు మాత్రమే. అదేవిధంగా మనకి సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాలో కూడా నేటి నుంచి ముఖ్యంగా ఈరోజు సాయంకాలం సాయంకాలం నుంచి లేదా రాత్రి సమయం నుంచి కొంచెం మనకి చిత్తూరు, అదేవిధంగా సత్యసాయి జిల్లాలో కూడా కొంచెం వర్షాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి ప్రకాశం జిల్లాలో కూడా కొంచెం మేర వర్షపాతం పెరిగే అవకాశం అయితే ఉంది. ఇంకా మనకి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా కోనసీమ, ఏలూరు జిల్లాల్లో కూడా మనకి మోస్తరు వర్షాలు రాగల నలభై ఎనిమిది గంటల పాటు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మనకి విజయవాడ, ఎన్టీఆర్, పల్నాడు జిల్లాలో మనకి తేలికపాటి వర్షాలు, కృష్ణా జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇంకా మనకి కాస్త చూసుకుంటే కర్నూలు, నంద్యాల జిల్లాలో తేలికపాటి వర్షాలకైతే ఆస్కారం అయితే మనకి కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాగల నలభై ఎనిమిది గంటల్లో ఈ విధంగా వర్షపాతం ఉండబోతుంది. బాపట్ల, గుంటూరు జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఎక్కువ శాతం నెల్లూరు, తిరుపతి జిల్లాతో పాటుగా వైజాగ్ నుంచి శ్రీకాకుళం బెల్ట్, కాస్తంత కాకినాడ, కోనసీమ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కూడా అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే మనకి కాస్తంత ఉత్తరాంధ్ర జిల్లాలో వర్ష ప్రభావం పెరిగిందంటే ఈ తుఫాన్ లోపలికి వెళ్తున్నప్పుడు దాని టేల్ బ్యాండ్స్ అనమాట. అంటే ఏంటంటే తుఫాన్ యొక్క చివరి అంటే చివరంచులో ఉన్న మేఘాలు మనకు ఉత్తరాంధ్ర మీద పడుతున్నాయి. సో ఇది లోపలికి వెళ్తున్నప్పుడు కూడా కోస్తాంధ్ర మీద పుల్ ఎఫెక్ట్ ఉంటుంది. ఏదైతే గాలులు అనేవి కోస్తాంధ్ర మీద కాస్తంత ఈశాన్య గాలులు బలంగా ఉన్నందున కోస్తాంధ్రలో వర్షాలు మరొక రెండు రోజుల పాటు ఉంటాయి. రాయలసీమలో ముఖ్యంగా దక్షిణ భాగాల్లో అంటే కాస్తంత మనకి నెల్లూరు, తిరుపతి జిల్లాలో, అదేవిధంగా అన్నమయ్య, చిత్తూరు, సత్యసాయి జిల్లాలో కొంచెం మోస్తరు వర్షాలకు అవకాశం అయితే రాగల రెండు రోజుల పాటు ఈ రోజు రేపు కొనసాగే అవకాశం ఉంది. క్రమంగా మనకి మూడవ తారీఖు నుంచి వర్షాలు అనేవి అన్ని అన్ని చోట్ల అంటే ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లో కూడా మనకు తగ్గిపోయే అవకాశాలు అయితే కనిపిస్తాయి మూడవ తారీఖు మూడవ తారీఖు నుంచి. అదేవిధంగా ఇక్కడ మనం తెలంగాణ విషయానికి వస్తే ఆంధ్రాలో ఈ విధంగా కొనసాగు కొనసాగుతూ ఉంటుంది వర్షాలు. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో మనకి కాస్త చూసుకుంటే దక్షిణ తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు అంటే నల్గొండ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, ఖమ్మం కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, వరంగల్ జిల్లా కావచ్చు, కాస్తంత మహబూబాబాద్ జిల్లా కావచ్చు, ములుగు జిల్లా కావచ్చు, అదేవిధంగా మనకి వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల్, అదేవిధంగా కొంచెం అంటే అంటే దక్షిణ కోస్త దక్షిణ తెలంగాణ, తూర్పు తూర్పు తెలంగాణ జిల్లాలో ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్తో సహా మధ్య మధ్య తెలంగాణ, ఉత్తర తెలంగాణలో తేలికపాటి తుంపర్లు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి మనకి ఏంటంటే రాగల మూడు రోజుల వరకు వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు వచ్చేసి ఇప్పుడు ఒక ట్రాక్ ట్రాక్ మాట్లాడుకుందాం. అంటే ఈ తుఫాను ఎలా కదలబోతోంది అంటే క్షమించండి తుఫాను ఎలా కదలబోతోంది, ఏ విధంగా ట్రాక్ అనేది ఉంటుంది అని చూసుకుంటే ప్రస్తుతం తుఫాను వచ్చేసి పాండిచ్చేరి, అదేవిధంగా విల్లుపురం ఈ రెండు పరిసర ప్రాంతాల్లో లోపల అంటే భూభాగంలోకి వచ్చింది, అక్కడ కొనసాగుతుంది ఒక తుఫానుగా. ఇది మనకి నెమ్మదిగా వచ్చేసి రేపు ఉదయం కల్లా మనకి ఒక వాయుగుండంగా బలహీన పడిపోయి బెంగళూరుకి దక్షిణ ప్రాంతంలోకి వస్తుంది. ఇక్కడ మనకి మ్యాప్లో చూసుకుంటే బెంగళూరుకి దక్షిణ ప్రాంతంలో వచ్చి అక్కడ నుంచి మనకి రెండు రోజుల పాటు ఇది అరేబియా సముద్రంలో పయనిస్తుంది. సో ఇది వెళ్ళే క్రమంలో ఇది ఏదైతే ఈ వెళ్ళే క్రమంలో మనకి రాయలసీమ జిల్లాలో దక్షిణ భాగాల్లో కూడా వర్షాలు పెరుగుతాయి. అంటే నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఉన్న వర్షాలు చిత్తూరు, అదేవిధంగా సత్యసాయి జిల్లా మీదుగా అన్నమయ్య జిల్లా అంటే చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి జిల్లాల మీదుగా పెరుగుతూ పోతాయి అన్నమాట. అలా అంటే ఈ తుఫాను క్రమంతో వెళ్తున్నప్పుడు కొంచెం రాయలసీమలో కూడా వర్షాలు పై భాగంలో వెళ్తాయి. అంటే కింద రాయలసీమ కింద భాగం నుంచి తుఫాను వెళ్ళిపోతుంది. సో రాయలసీమలో ఉన్న దక్షిణ భాగాలు ఉంటాయి కదా, ఏదైతే మనకి తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు, సత్యసాయి ఈ నాలుగు జిల్లాల్లో కొంచెం వర్షాలు అనేవి ఉంటుంది. అదేవిధంగా తుఫాను వెళ్తున్నప్పుడు కోస్తా భాగాల్లో కూడా ఏదైతే గాలుల ప్రభావం ఉంటుందన్నమాట, అంటే ఈశాన్య గాలులు, సో దానితో కోస్తా భాగాల్లో కూడా వర్షాలు అయితే మనకి రెండు రోజుల పాటు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకసారి ఇది అరేబియా సముద్రంలోకి వెళ్ళి బలహీన పడింది బల బలహీన పడిన తర్వాత మొత్తం మనకి మూడవ తేదీ తర్వాత నుంచి సమస్త తెలుగు రాష్ట్రాల్లో వర్షాల ప్రభావం అయితే తగ్గిపోయే అవకాశాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఇదండి వాతావరణ పరిస్థితిలో మనకి వివరాలు. ఏవైనా మార్పులు కానీ ఉన్న వాతావరణ పరిస్థితులు నేను అప్డేట్ చేస్తాను. ప్రస్తుతం తుఫాన్ అయితే మాత్రం మనకి అంటే భారీ నుంచి అతి భారీ వర్షాల ముప్పు అయితే పెద్దగా లేదు. బట్ మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే మరొక నలభై ఎనిమిది గంటల పాటు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. రాయలసీమ, కోస్తాంధ్ర వాసులు అయితే కొంచెం అప్రమత్తంగా ఉండండి. That's all for now అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching.